ఇప్పుడు కూడా ఒక థ్రిల్లర్ ఎలిమెంట్ ఉన్నా కూడా ఈవెన్ పాలిటిక్స్ మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు కదా అంటే ఈ ఇప్పుడు ఈ సినిమా తీయాలి గా వ్యూహం అయిపోయింది కదా సరే జానర్ మారుస్తారు అని మేము ఎక్స్పెక్ట్ చేస్తాం వెంటనే శపదం అని అనౌన్స్ చేశారు సో వ్యూహం శపదం రెండు ఒకే సినిమా టూ పార్ట్స్లో వస్తుంది అది మొత్తం జగన్ స్టోరీ ఫస్ట్ పార్ట్ ఆయన అట్ల అయ్యే వరకు సీఎం అయ్యే వరకు సెకండ్ పార్ట్ సిబిఎం జైలే వరకు సో టెన్ ఇయర్స్ జర్నీ ఆఫ్ జగన్ క్యాప్చర్ చేసాం అది చాలా ఎక్కువ అయిపోతుంది కాబట్టి టూ పార్ట్స్గా పెట్టాం సో దాని ఒకే సినిమా యా సినిమా రెడీ అయిపోయిందా సార్ యా నెక్స్ట్ వీక్ రిలీజ్ అది కూడా నెక్స్ట్ వీక్ సెన్సార్ అది అది కూడా సెన్సార్ పూర్తయిందండి యా సో ఇప్పుడు రెండో తారీఖు వస్తుంటే అది ఆల్మోస్ట్ ఆఫ్టర్ టెన్ ఎనీ డేట్ నైన్త్ మీకంటూ ఓటీటీ పెట్టుకున్నారు ఆర్జీవి ఓటీ సె సపరేట్గా అట్ ప్రెజెంట్ యూఆర్ రిలీజింగ్ ఇట్ ఇన్ థియేటర్స్ యా ఓటీటీలో ఎప్పుడు వస్తే చూడొచ్చు అంటే కొంతమంది ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఓటీలో చిన్నప్పుడు చూడొచ్చు మేము థియేటర్లో చూసి అంత సినిమా కాదు అంత ప్రిఫరెన్స్ ఇచ్చే సినిమాలు ఏమి ఉన్నాయి సలార్నే సినిమాలో చాలా మంది థియేటర్లో ఇప్పుడు ఏం చూస్తాంలే అని చూడడం మనిషి అఫ్ కోర్స్ సలార్ ఇస్ అ బిగ్ హిట్ ఐ డోంట్ వాంట్ కంపేర్ సలార్ విత్ వ్యూహం మీ వ్యూహాన్ని థియేటర్లో ప్రేక్షకులు చూడడానికి మీరు చేసే పబ్లిసిటీ స్టంట్ ఏదైనా ఉందా ఉండదు అడ్వెన్చువల్గా సినిమాలో ఉన్న సబ్జెక్ట్ మ్యాటరు ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది అనేది వాళ్ళు ఒకవేళ ఉంటే చూస్తారు లేకపోతే చూడరు అంతే ఇంకేం సంటి ఏమి ఉంటుంది దాంట్లో సంట్లతో ఏ సినిమా చూడరు ఎవరు మీరు నైట్ కానీ దాని మీద చూసారని తెలియదు కదా ఏదో అడ్వర్టైజ్మెంట్ గిమిక్స్ అని మన కోసం మనం చేసుకుంటాం దాని మూలాన్ని చూస్తారా లేదని ఎవరికి తెలియదు సో ఎలా రిజల్ట్ ఏమున్నా మీకు ఇంపాక్ట్ అనేది పడదు నాకు తెలిసి ఇప్పుడు నేను బ్యాలసార్లు చెప్పాను నేను ఒకసారి సినిమా అయిపోయాక దాని గురించి ఇంకా ఆలోచించిన అసలు ఓకే కమింగ్ టు యువర్ నెక్స్ట్ ఫిల్మ్స్ మీ తర్వాత సినిమాలు ఏంటి సార్ అంటే ఇంకా నేను పేర్లు పెట్టలేదు స్క్రిప్ట్ జరుగుతుంది సార్ మీ దగ్గర పనిచేసే అసిస్టెంట్ డేటర్లని డైరెక్టర్లు చేశారు మీరు అఫ్ కోర్స్ ఓ బోల్డ్ మంది ఉన్నారు మీ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు ఏమైనా ప్రొడ్యూస్ చేసే ఉన్నాయా మీ అసిస్టెంట్స్వి లేకపోతే బయట వాళ్ళు ఇంట్రెస్టింగ్ అసిస్టెంట్స్ కాదు ఎనీబడి హూజ్ టాలెంటెడ్ ఐ వాంట్ ప్రొడ్యూస్ ఫిల్మ్

ఇంకా అంటే ఇప్పుడు వచ్చే వ్యూహం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సపోర్టివ్గా వస్తోంది సినిమా సో టీడీపీ నుంచి కానీ జనసేన పార్టీ నుంచి కానీ ఆ కార్యకర్తల నుంచి కానీ మీకు వచ్చే బెదిరింపు కాల్స్ మీకు ఎన్ని వచ్చినా మీరు పట్టించుకోరు బట్ అట్ ప్రజెంట్ వాళ్ళు మీరు పట్టించుకోరు కదా వాళ్ళు కూడా ఊరుకోరు మీకు ఆటంకాలు వచ్చాయి వ్యూహానికి ఆటంకాలు వచ్చాయి సెన్సార్ లేట్ అయింది అయినా కానీ మీరు పట్టుదల వదలకుండా చేశారు రేపు రిలీజ్ ఉంది వీఆర్ ఎక్సైటెడ్ లెటర్లు చూస్తాం ఎందుకంటే వర్మగారు అలాంటి సినిమా తీసినా ఏదో ఒక ఎక్స్పరిమెంట్ ఎత్తుకునే ప్రేక్షకుడు ఉంటాడు కానీ మీకు ఇంకా అడ్డంకులు పెట్టేవాళ్ళు మిమ్మల్ని బెదిరించే వాళ్ళు ఉన్నారు వాళ్ళకి మీరు ఏం చెప్తారు చెప్పేది వాళ్ళు వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు మేము చేసేది మేము చేస్తాం ఫైనల్గా వచ్చేస్తాం కదా రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు అంటే అప్పుడు రామ్ గోపాల్ వర్మ మీద కక్ష తీర్చుకోని ఛాన్స్ వాళ్ళకి ఎవరు ఎవ్వరి మీద ఏం చేయలేరండి అవి అన్ని మాటలు డెమోక్రటిక్ కంట్రీలో అండర్ ద కాన్స్టిట్యూషనల్ రైట్స్ నా వర్షన్ ఆఫ్ రియల్ లైఫ్ ఇన్సిడెంట్ అండ్ క్యారెక్టర్స్ చేయడానికి నాకు ఒక రైట్ ఉంది అది ఎక్సర్సైజ్ చేస్తున్నాం ఆ ఎక్సర్సైజ్ చేసినందుకు ఎవ్వరు ఏమి చేయలేరు మీరు క్రైమ్ చేసి మీరు ఏదో చేసి ఇలాంటి అన్నీ చేస్తే అది లీగల్గా ఇన్స్టిట్యూషన్స్ అప్లై చేస్తారు అంతేగాని ఊరికి ఇవన్నీ మిగతా మాటలు మీ వరకు బెదిరింపు కాల్స్ కొత్తగా ఫస్ట్ థింగ్ బెదిరింపు కాల్స్ ఈ బెదిరింపు కాల్స్ ఎవరు చేయరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది రాంగ్ అది అది యూట్యూబ్లో ఇంకా కెమెరా ఒక్కటే ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏదో వాగుతారు అంతే లేకపోతే ట్రోలింగ్లో ఊరు ఊరు పేరు లేని మొహాలు వాళ్ళు ఏదో ట్రోల్ చేస్తారు అంతగానే ఉండే బెదిరింపు కాల్స్ అంటే మిమ్మల్ని ఇంపాక్ట్ చే మీరు పట్టించుకునే ప్రిఫరెన్స్ ఇవ్వలేదు మీరు మిమ్మల్ని ఇంపాక్ట్ చేయలేదు బట్ మీకంటూ థ్రెట్ ఉందని మీరు ఎప్పుడు ఫీల్ అవ్వలేదు సీ లిమిటెడ్ పవర్ చూద్దాం కమింగ్ టు ఫిల్మ్ మేకింగ్ టాపిక్ ఇంకెక్కువ విసిగించం మిమ్మల్ని నాకున్న కొన్ని ప్రశ్నలు మిమ్మల్ని అడగాలని ఆశపడేవి మాత్రమే హారోస్ తీసారు యాక్షన్ ఫిల్మ్స్ తీశారు సైకో థ్రిల్లర్స్ తీసింది గట్టిగా మాడితే రెండు సినిమాలు తీశారు మీరు అనుక్షణం అండ్ సైకో సినిమా పేరు సైకో అది బయటకి ఎప్పుడొచ్చిందో తెలియదు ఫస్ట్ థింగ్ ప్రజెంట్ ట్రెండ్లో ట్రెండ్ అని కాదు మీరు థ్రిల్లర్ ది బెస్ట్ థ్రిల్లర్స్ తీస్తే చూడాలని మేము ఆశపడుతున్నాం ఆఫ్కోర్స్ డర్నా జరూరి హైలో బోమన్ ఇరానీ పోర్షన్ ఈజ్ ది లిటరలీ ఐకానిక్ అండ్ ఐరోనిక్ పోర్షన్ వీఆర్ ఎక్స్పెక్టింగ్ ఎ సైకో వర్మగారి థ్రిల్లర్ మళ్ళీ ఎప్పుడు తీయబోతున్నారు లాంటి సినిమా అంటే రైట్ ఇన్ దట్ సైకోపాత్ అబౌట్ సినిమాబీలు శ్రీదేవి సీన్ మ్యూజిక్ ఎస్ ఒక వేణతోటి థ్రిల్లింగ్ మ్యూజిక్ ఇవ్వడం అనేది యా థ్రిల్లర్ ఫేల్ ఫ్లేవర్ని మీరు అంత ఒడిసి పట్టుకునే మీరు ఇప్పుడు ఆ జోన్లో లేనంటే మీరు స్పెషలిస్ట్ కదా ఆ అంటే ఇప్పుడు నౌ టుమారో గెట్ ఐడియా గులాబీ రివర్స్ చేస్తే విలన్గా అమ్మాయి ఉండొచ్చు కదా అలాంటి ఐడియా లేదు యా అండ్ జానర్స్ అంటే మీరు టచ్ చేయనర్స్ అంటే ఆల్మోస్ట్ అన్నీ చేశారు అని అనుకోవచ్చు ఫ్యామిలీ థ్రిల్లర్ దిలే లైక్ దృశ్యం వర్మగారు ఫ్యామిలీ పెళ్లి పెళ్లి మీద త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ తీసారు అంటే పెళ్ళిలో వచ్చే అబ్స్టకల్స్ కరెక్ట్ మనస్పర్ధలు వగేర మీద మీరు బిగ్ స్పాన్లో తీస్తే ఆడమ్స్ ఫ్యామిలీ స్టైల్లో దృశ్యం స్టైల్లో వీఆర్ ఎక్స్పెక్టింగ్ ఎ ఫ్యామిలీ థ్రిల్లర్ ఫ్రమ్ వర్మగారు అట్లీస్ట్ థ్రిల్లర్ వెదర్ ఇట్ ఈస్ ద ఫ్యామిలీ జనరర్ నాట్ నెక్స్ట్ చేయబోయే ఎక్స్పెరిమెంట్స్ ఏంటి అనేది ఈ వెలికి తీసే ప్రాబ్లమ్ అదే అంటే వర్క్ జరుగుతున్నాయి బట్ ఐ హ్యాప్ నాట్ యెట్ ఫైనలైజ్ ఎగ్జాక్ట్లీ ఏజ్ స్టార్ట్ అయ్యేందుకు వీటిలో బిజీగా ఉండి నేను చేయలేదు అది ప్రెసెంట్ విహం కంప్లీట్ అయిపోయింది కదా వర్క్ అనేది యా ఓకే కమింగ్ ప్రాజెక్ట్స్ వర్క్స్ అనేవి జరుగుతున్నాయి అంట సో వెన్ వి ఆర్ ఎక్స్పెక్టింగ్ యువ ఫిల్మ్ ఫ్రమ్ అమితాబ్ బచ్చన్ బచ్చన్ సార్ ఇట్ బి సమ్ టైమ్ ఇన్ అన్ అదర్ ఫోర్ టు ఫైవ్ మంత్స్ ఈ ఇయర్లో ఉందండి ఇయర్లో ఎలాంటి సినిమా సరే చెప్ చెప్తాం తర్వాత యాక్చువల్లీ హారర్ హర్రర్ ఫిలిమ్ యా కెమిస్ట్రీ ప్రొఫెసర్ భయపడ్డం చూసాం ఏదైనా చూసి అది కూడా ఒక అంతాలజీలో ఒక బిట్ యా కరెక్ట్ బట్ ఇందులో హర్రర్ ఫిల్మ్ అంటే లేటెస్ట్ ఈ ఆర్ నాట్ వీ ఆర్ అన్యబుల్ టు ప్రెడిక్ట్ ఏం తీసుారో అనేది క్వశ్చన్ మార్కెట్ అయితే ఉంది కంప్లీట్ హిందీ బాలీవుడ్ మళ్ళీ శపథం తర్వాత అమితాబ్ గారి సినిమా అని మేము అనుకోవచ్చా మధ్యలో ఎంకౌంట బట్ ఈ ఏడాది అమితాబ్ బచ్చన్ గారితో సినిమా సర్కార్ వన్ సర్కార్ టూ నిశ్శబ్ సర్కార్ త్రీ డర్న్ ఆ జరీ హై డర్ ఒక ఆరేడు సినిమాలు చేశారు వరుసగా యా తొమ్మిది సినిమాలు అమితాబ్ బచ్చన్ గారితో చేశారు బట్ వేరే మోహన్ లాల్ గారితో ఒకటి చేశారు ఆఫ్కోర్స్ హీఈ్ నాట్ ఎ ప్రోటోనిస్ట్ ఈజ్ వన్ ఆఫ్ ది క్యారెక్టర్ ఇన్ కంపెనీ వేరే తెలుగులో కూడా అఫ్ కోర్స్ మీరు ఎందుకు చేయలేదని నేను అడగకూడదు బట్ ఆర్ ఎక్స్పెక్టింగ్ కమలాసన్ హాసన్ గారు వీఆర్ ఎక్స్పెక్టింగ్ చిరంజీవి గారు ఇన్ యూర్ ఫిలిమ్స్ చిరంజీవి గారు మిస్ అయ్యి నేను వీరే వాళ్ళ ఎక్స్పెక్టేషన్కి చేయను అండి నాకు నేను అమ్మ స్టోరీ టెల్లర్ ఎలాంటి స్టోరీలో ఎలాంటి కాస్టింగ్లో ఎలా వర్కౌట్ అవుతుంది నాకు ఒక ఒపీనియన్ ఉంటుంది ఆ ఒపీనియన్ బట్టి వెళ్తాను వేరే వాళ్ళ ఒపీనియన్ బట్టి వెళ్ళాను యా